ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో మరొక ధ్యానాంశంతో ముందుకు కొనసాగుతున్నాం. అవిశ్వాసి ఎగిసే కెరటం వంటివాడు. అవిశ్వాసి ఎగిసే కెరటం వంటివాడు. అవిశ్వాసము సముద్రపొడ్డున అల వంటిది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదవైనడల దేవుని అడుగుడి, ఆయన గద్దింపక అడుగు ప్రతి వారికి ధారాళముగా ఇచ్చువాడు. అయితే అడుగువాడు సందేహింపక దేవుని యందు విశ్వాసముంచి అడగవలెను. దేవుని అడిగే ప్రతివారు సందేహింపకుండా అడగాలి. మనలో అనేకులకు ఒక ఆలోచన వస్తుంది, సందేహము తప్ప. Is doubt wrong? Doubt is the beginning of an inquiry. Doubt is the beginning of learning. అనుమానము, సందేహము నేర్చుకొనడానికి ప్రారంభము ప్రాముఖ్యమైనటువంటిది. శాస్త్రవేత్తలు ఆలోచన చేసినారు, న్యూటన్ గారు ఆలోచన చేసినారు, ఎందుకు యాపిల్ పండు కిందకు వస్తుంది, పైకి ఎందుకు వెళ్ళట్లేదు, వస్తువులన్నీ కిందకెందుకు వస్తున్నాయి, పైకి ఎందుకు వెళ్ళట్లేదు? ఆ అనుమానం, ఆ ప్రశ్న ఆయనను గురుత్వాకర్షణ శక్తి గురించి, గ్రావిటేషన్ గురించి తెలుసుకోవడానికి సహాయం చేసింది. ప్రతి ప్రశ్న, ప్రతి అనుమానము ఇంకొక విషయాన్ని తెలుసుకోవడానికి సహాయం చేస్తుంది. మరి అటువంటప్పుడు డౌటు తప్ప లేదా సందేహం చెడ్డదా అని రావచ్చు. దేవుని వాక్యం ఇక్కడ చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తా ఉంది. సందేహము, విశ్వాసము రెండిట్లో ఒక వ్యక్తికి స్పష్టమైన అవగాహన, అంటే క్లారిటీ ఉండాలి. తను ఏం చేస్తూ ఉన్నాడు, దేన్ని విశ్వసిస్తున్నాడు, ఏ రీతిగా పొందుకొని ఉన్నాడు, ఏం జరగనైంది తన జీవితంలోని జాగ్రత్తగా తెలుసుకోవాలి. జాగ్రత్తగా తెలుసుకుంటేనే తప్ప ఆ నీతి ఫలము, విశ్వాస ఫలం పొందుకొనలేడు. ప్రార్థనలో ప్రార్థించినప్పుడు అతడు లోకరీతిగా, విశ్వాస రీతిగా రెండు విధాలుగా ఆలోచన చేయలేడు. లోకరీతిగా లాజికల్గా ఆలోచన చేస్తే, సందేహించి లాజికల్గా రీజనింగ్ చేసి ఆలోచన చేస్తే ఈ లోకపరమైనటువంటి ఫలితాన్ని పొందుతాడు. కానీ దేవునిలో విశ్వాసం ఉంచువాడు, దేవునిలో విశ్వాసం ఉంచువాడిలో అవగాహన ఉండాలి. ఇది జరగడం కష్టం, ఇది జరగడం అసాధ్యం, కానీ అద్భుతములు చేయగలిగిన ప్రభు నాకు ఇవ్వగలడు.
కానాలో ద్రాక్షరసం అయిపోయింది. అది ఇన్స్టెంట్గా తయారు చేయలేదు, అప్పటికప్పుడు దొరికే పరిస్థితి లేదు. ఆల్రెడీ భోజనం నడుస్తూ ఉంది, ఆల్రెడీ గెస్ట్లు వస్తూ ఉన్నారు, సమయం లేదు మరలా సిద్ధపరిచో ఇంకొక చోటు నుంచి తెచ్చో ఇవ్వడానికి. చాలా అసాధ్యం, కఠినమైన పరిస్థితి. కానీ యేసు ప్రభుల వారి తల్లి, శిష్యులు, ప్రాముఖ్యంగా అక్కడున్న పనివారు గమనించండి. యేసు ప్రభుల వారి తల్లి, పనివారు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనకు లోబడినారు గనుక అద్భుత కార్యం జరిగింది. మరియా అక్కడున్న పనివారితో చెప్పింది, ఆయన చెప్పింది చేయండి. వాళ్ళకి అక్కడ ఇంకేం లేదు, ఆయన చెప్పింది చేయాలి, ఆయన చెప్పింది చేస్తే అద్భుతం జరుగుతుందని మరియకి తెలుసు. విశ్వాసికి కూడా తెలియాలి, ఇది లోకరీతిగా నా జీవితంలో ఈ కష్టం, ఈ శ్రమ, ఈ అనారోగ్యం, ఈ సమస్య పోదు. లోకరీతిగా సామర్థ్యం లేదు, లోకరీతిగా అవకాశాలు లేవు, లోకరీతిగా కష్టాలు ఉన్నాయి, లోకరీతిగా ఉపద్రవాలు ఉన్నాయి, లోకరీతిగా అవరోధాలు ఉన్నాయి, లోకరీతిగా అడ్డంకులు ఉన్నాయి. కానీ వాటన్నిటినీ దాటింపవేయగలిగినటువంటి దేవుడు నాతో ఉన్నాడు కనుక ఆయన దాన్ని సాధ్యపరుస్తాడు. ఇక్కడ చూడండి, ప్రార్థించేటప్పుడు ఒక వ్యక్తి సందేహించదంట. సందేహించినప్పుడు ఆ విశ్వాసము విడిపోతూ ఉంది, ఆ విశ్వాసము భాగాలుగా మారబడుతూ ఉంది, కొంత లోకంలో కొంత దేవునిలో. అవిశ్వాసిలో జరిగే పెద్ద కష్టం ఏంటంటే, కొంత లోకంలో కొంత దేవునిలో ఉంటే ఏమవుతా ఉందంటే, ఒక అల ఒక చోట ఉండదు, అది ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి వెళ్తూ ఉన్నది. చూడండి, గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. గాలి ముందుకు నెడితే ముందుకు, వెనక్కి నెడితే వెనక్కి. అతని మనసు ఒక చోట స్థిరంగా లేదు, ఆలోచన ఒక చోట స్థిరంగా లేదు, నిర్ణయాలు ఒక చోట స్థిరంగా లేవు, మనిషి స్థిరంగా లేడు. అవిశ్వాసంతో జీవించే వ్యక్తి, అవిశ్వాసంలో ఉన్నవారు ఆ రీతిగా ఉంటారు. ఈ లోకంలో ఎన్నో కష్టం అనిపిస్తాయి, ఎన్నో అసాధ్యం అనిపిస్తాయి, కానీ దేవుణ్ణి నమ్మి ఇది సాధ్యం, ఇది మేము చేయగలమని ముందుకు వెళ్ళాలి. అప్పుడే నూతన సమాజం, నూతన సృష్టి ఇవి సాధ్యమయ్యేది. లోకరీతిగా కాదండి, ప్రభువులో విశ్వాసం ఉంచిన వారు అన్ని అడ్డంకులు అవరోధాలని దాటి కార్యం చేయగలనని నమ్మి ఆ రీతిగా ప్రార్థన చేయాలి. ఆ రీతిగా ప్రార్థించినప్పుడు మన జీవితంలో ఫలితాలు పొందుతాం. మన జీవితంలో ఇప్పుడు ఎన్నో మనకి చాలా కష్టంగా కనబడుతుంది, ఇవన్నీ సాధ్యం కాదేమో ప్రభువా అనిపిస్తుంది. కానీ సమస్తము సాధ్యం చేయగలవాడు మనలో ఉన్నాడు. ఆమేన్ అనువాడు మన జీవితంలో ఉన్నాడు. కలుగునుగాక అనువాడు మన జీవితంలో ఉన్నాడు. అన్నీ ఇచ్చువాడు మన జీవితంలో ఉన్నాడు. గద్దింపక తన్ను అడుగు వారికి ధారాళంగా ఇచ్చువాడు మన జీవితంలో ఉన్నాడు. కనుక విశ్వసించుదాం, ప్రార్థన చేద్దాం. కనికరం గల ప్రభువా, అవిశ్వాసి వలె కాక, గాలి చేత కొట్టబడు వ్యక్తుల చేత కాక, స్థిరంగా మీలో నమ్మి అనుదినం మేలు పొందు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. God bless you.